నాకు ఇది చాలా స్పెషల్, ఎందుకంటే ఇది జరిగింది వాస్తవం. సో ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ స్కెడ్యూల్ స్టార్ట్ చేసిన తర్వాత సెకండ్ స్కెడ్యూల్కి ఫస్ట్ స్కెడ్యూల్కి మధ్యలో నాకు బ్రెయిన్ సర్జరీ అయింది. బ్రెయిన్ సర్జరీ అయిన తర్వాత కూడా నన్ను రీప్లేస్ చేయడం ఈజీ, ఎందుకంటే ఫస్ట్ స్కెడ్యూల్లో నేను చేసింది 1-2 డేసే. సో నాకు టైం ఇచ్చి మీరు హీల్ అవ్వండి, మీరే చేయాలి ఈ రోల్ అని చెప్పి కూర్చోబెట్టి నాకు అంటే ఎంత మంచి సినిమా అనేది సినిమా చూస్తే అర్థమవుద్ది, కానీ వర్క్ చేశాము అంటే నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తా, వీళ్ళు చాలా మంచి team and thank you so much. నాకు బ్రెయిన్ సర్జరీ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ ఆఫర్ ఇది. So this will always be special to me and thank you Yogesh గారు అండ్ డైరెక్టర్ గారు. Special special thanks for having me in this film. And also సరే ఏం చేస్తుందిలే, ఓవర్ నైట్ షూట్ చేసినప్పుడు కూడా కొన్ని అయితే పరిగెట్టే సీన్స్ ఉన్నాయి, ఇంకా అప్పుడు నేను I'm not suppose to run also. So ఏదో ఒకటి చేద్దాం, మీరు జస్ట్ కంఫర్టబుల్గా ఫీల్ అవ్వండి ఫస్ట్ అని చెప్పి, అది చాలా ఇంపార్టెంట్. సో సినిమా తీసేసాం, రిలీజ్ చేసేసాం, ఆర్టిస్ట్ని మర్చిపోయాం అన్నట్టు కాకుండా they've always followed me up, my health ఎలా ఉంది, ఇది ఎలా ఉందని. Thank God, thank you so much. And yes, thank you once again. Trimukha is coming on 30th, please do watch it. Thank you.